ప్రేక్షకులకి అందరికీ హ్యాపీ. మా అన్నయ్య మెగాస్టార్ కొడుకు మా Ram Charan Bruce Lee the five star, Bruce Lee the fighter, super blockbuster, happy. రికార్డులన్నీ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినాయి. మొత్తం పోతే అన్నయ్య రావటం మాకు ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఇక బాగా ఆనందంగా ఉంది. అదొక చరిత్ర. మా అన్నయ్య రావటం మా అందరికి అదృష్టం. నెక్స్ట్ మా Bruce Lee the fighter, mega power Ram Charan, excellent performance, ఫైట్లు కానీ పాటలు కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ ప్రతి ఒక్కరిని అందరినీ హ్యాపీగా చేస్తాడు. ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. Thank you.